నెల్లూరు జిల్లా నందలగుంటలో గిరిజనులు శ్మశాన స్థలం కోసం పోరాడుతున్న నేపథ్యంలో వీరికి మద్దతిచ్చారని సీపీఐ నేతలపై పోలీసులు సాక్షిగా దాడి జరిగింది. నందలగుంటలో ఉదయం తొమ్మిది గంటల నుంచి ఓ గిరిజనుడు మృతదేహాన్ని పూడ్చిపెట్టేందుకు హై డ్రామా నడిచింది. గిరిజనులు డెబ్బై ఏళ్లుగా తామిక్కడే మృతదేహాలు ఖననం చేస్తామని చెబుతుంటే అధికారికంగా ఇక్కడ గిరిజనులకు హక్కు లేదంటూ టీడీపీ నేతలు, పోలీసులు, రెవెన్యూ అధికారులు అడ్డుకున్నారు. గిరిజనుల కోసం ఇక్కడికి వెళ్లిన సీపీఐ నేత షాన్వాస్ తదితరులను పోలీసుల సాక్షిగా కొందరు ఇక్కడ అడ్డుకున్నారు. దీంతో గిరిజనులకు మద్దతు తెలుపుతారా అంటూ నేరుగా దాడికి దిగారు. అక్కడి నుంచి సీపీఐ నేతలు పరారయ్యారు. నెల్లూరు జిల్లా నందలగుంటలో గిరిజనులు శ్మశాన స్థలం కోసం పోరాడుతున్న నేపథ్యంలో వీరికి మద్దతిచ్చారని సీపీఐ నేతలపై పోలీసులు సాక్షిగా దాడి జరిగింది. నందలగుంటలో ఉదయం తొమ్మిది గంటల నుంచి ఓ గిరిజనుడు మృతదేహాన్ని పూడ్చిపెట్టేందుకు హై డ్రామా నడిచింది. గిరిజనులు డెబ్బై ఏళ్లుగా తామిక్కడే మృతదేహాలు ఖననం చేస్తామని చెబుతుంటే అధికారికంగా ఇక్కడ గిరిజనులకు హక్కు లేదంటూ టీడీపీ నేతలు, పోలీసులు, రెవెన్యూ అధికారులు అడ్డుకున్నారు. గిరిజనుల కోసం ఇక్కడికి వెళ్లిన సీపీఐ నేత షాన్వాస్ తదితరులను పోలీసుల సాక్షిగా కొందరు ఇక్కడ అడ్డుకున్నారు. దీంతో గిరిజనులకు మద్దతు తెలుపుతారా అంటూ నేరుగా దాడికి దిగారు. అక్కడి నుంచి సీపీఐ నేతలు పరారయ్యారు.
ఆర్టీ అన్నప్పుడు రెండు వైపులు ఆలోచించాలి. తిప్పే కదా నాలుగు నెలలు నువ్వు ఇప్పించు. నేను దగ్గర ఎట్లాగిస్తారు ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ డొంక పోరం బోకుల్లో రోడ్డు పోరం బోకుల్లో శ్మశానం ఇచ్చేదానికి ఎవరికి అధికారం ఉంది? మాట్లాడుకున్నాం, అన్ని మాట్లాడుకున్నాం. ఏందండి మాట్లాడేది?
ప్యాకేజీ
ఈరోజు ఈయనకి ఇస్తాం, రేపు ఇంకొక ఆయన వస్తాడు, ఇంకొక ఆయన ఇస్తాడు. నేనే స్వయంగా చెప్పాను, అమ్మా ఇది అందరికి ఉపయోగపడుతుంది. నేను అతనికి ఎందుకు చెప్పాను, నేనే వెళ్ళి చెప్పాను.
ఇప్పుడు తెచ్చారు ఈ ఇష్యూ మళ్ళీ.
నాలుగు రోజుల నుంచి కంటిన్యూస్ గా తిప్పుతా ఉన్నా కదా, నువ్వు ఇప్పించావా నువ్వేనా లెటర్ అఫీషియల్గా?
ఊరికే పోతున్నారు. ఆ, అప్పుడు వైసీపీ కాలువ పనులు చేస్తున్నారు, అందుకని మేము అటు పోతున్నాం అన్నారు.
ఈరోజు చచ్చిపోయాడని చెప్పేసి అతను తీసుకెళ్ళి అక్కడ తెప్పించి ఈ విధంగా ఇష్యూ చేస్తారు.
మరి ఇప్పుడు ఎందుకు పోకూడదు?
అదేమంటే ఆడవాళ్ళని పంపిస్తారు.
కొత్త టాంచి లేడు.
ఏందండి అది ఎంతవరకు?